గాజువాక నుండి స్టీల్ ప్లాంట్ కు వెళ్లే దారిని మూసేసిన విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, స్థానికంగా ఉన్న దుర్గానగర్, శ్రీనగర్, కర్ణవాణిపాలెం ప్రజలు. గాజువాక నుండి స్టీల్ ప్లాంట్, పరవాడ, యలమంచిలి, అనకాపల్లి తదితర ప్రాంతాలకు వెళ్లే ప్రధాన దగ్గర మార్గం ఇదే. వైజాగ్ ప్రొఫైల్స్ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్స్కు వెళ్లాలన్న ఇదే మార్గం. అటువంటి రహదారిని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఫెన్సింగ్ వేయడం దారుణమని స్థానికులు స్టీల్ ప్లాంట్ యాజమాన్యంపై మండిపడుతున్నారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణం దశ నుండి ఇదే ప్రధాన మార్గం. అటువంటి ఈ రహదారిని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మూసేయడం వెనుక కారణం ఏంటి? స్థానిక ఎమ్మెల్యే, అధికారులు ఎందుకు స్పందించలేదు? ప్రజా సమస్యలు వీళ్లకు పట్టవా అంటూ విమర్శిస్తున్నారు. రహదారి మూసేయడానికి కారణం కర్ణవాణిపాలెంకు చెందిన గొంతిన వెంకటరమణకు సంబంధించిన స్థలం దుర్గానగర్ సమీపంలోని సర్వే నెంబర్ రెండు వందల పదిహేను సి, రెండు వందల పదిహేను బిలలో సుమారు ముప్పై ఆరు సెంట్ల స్థలం స్టీల్ ప్లాంట్ స్థలం మాదంటూ కోర్టులో కేసు వేసి సదరు స్థలానికి ప్రస్తుత మార్కెట్ రేట్ చెల్లించాలని కోర్టు తీర్పిచ్చింది. ఇదిలా ఉండగా ఆ స్థలం వదిలేసి స్టీల్ ప్లాంట్ స్థలం హద్దు నుండి ఫెన్సింగ్ వేసేశారు. ఒక వ్యక్తితో సమస్యను స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వాహనదారులకు, ప్రజలకు ఇబ్బంది పెట్టే పని చేశారు. ఇంత దారుణంగా కంచె వేసిన పాలకులు, అధికారులు ఇప్పటి వరకు స్పందించకపోవడం శోచనీయం.
నమస్కారం అండి. ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చాలా దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ దుర్గానగర్ దగ్గర ఉన్నటువంటి సరి రహదారిని పోలీసులు మూసివేయడం జరిగింది. ఈ రోడ్డు కింద ఎవరూ ప్రయాణించకూడదని ఈ రోడ్డుని పూర్తిగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం స్వాధీనం చేసుకొని వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని అందరినీ కూడా ఇబ్బందులకి గురి చేస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా ఈ యొక్క ఖాళీ భూమిలో ఆ గేదెలు మేపుకుంటూ వాళ్ళు ఏదో జీవన ఉపాధి పొందుతున్నారు. వాళ్ళు ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తరిమేయాలని, దాంతోపాటు ఇక్కడ స్థానికులు ఎక్కువగా ఈ స్టీల్ ప్లాంట్ రోడ్డు మీద ఆధారపడి బతుకుతున్నారని ఒక దుర్మార్గమైన చర్యకి పాల్పడుతుంది. దీంతోపాటు కార్మికులను కూడా అన్యాయంగా అక్రమంగా తొలగిస్తుంది. ఈ విధంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అనేకమైన అరాచకాలకి పాల్పడుతున్నా సరే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన ఎటువంటి స్పందన తెలియజేయట్లేదు. దీన్ని అరికట్టడం కోసం అది స్థానిక ప్రజాప్రతినిధులు, రాజకీయ పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా స్థానికంగా ఉన్నటువంటి మా గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
Ready sir. Okay, so అందరికీ నమస్కారం. మనకి ఇప్పుడు లోకల్లో ఉన్న పబ్లిక్ ఈ ఆర్ఐఎన్ఎల్ వాళ్ళు ఇంతకుముందు చాలా కాలం నుంచి యూజ్ చేస్తున్న ఒక ప్రధానమైన రహదారిని బ్లాక్ చేశారని ఇక్కడ లోకల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది వాళ్ళు చెప్తుంది ఏంటంటే చాలా కాలం నుంచి ఇక్కడ లోకల్ చాలా విలేజెస్కి యాక్సెస్ ఉంది, షార్ట్ కట్ రూట్ అని చెప్పడం జరిగింది. సో ఇదే విషయమై మన జ గౌరవ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. సార్ రెస్పాండ్ అయ్యారు, I will talk to the R I N L and steel plant అని చెప్పారు. So let us see for a positive solution. Thank you.
ఓకే చెప్పండి.
అండి. నా పేరు ఉమాశంకర్ అండి. మేము ప్రతిరోజు ఈ దారి అంటే మేము రోజు వెళ్తూ ఉంటాం, డ్యూటీలకి అవి వెళ్తూ ఉంటామండి. అలాంటిది ఈరోజు ఈ దారి క్లోజ్ చేయడం వల్ల రాకపోకలు రావడం చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇదే రూట్ అంట ఎంతోమంది కాంట్రాక్ట్ కార్మికులు కానీ, కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ ఎంతోమంది ఈ దారంట ఉద్యోగాలు కానీ పనులు కానీ చేసుకోవడానికి ఎంతోమంది వెళ్తారు. పాలు క్యాన్లు కూడా తెల్లవారు లేస్తే అలా వెళ్తుంటారు. కానీ అలాంటిది ఈరోజు ఇక్కడ ఈ రోడ్డు ఆపడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారండి. దీనివల్ల ప్రభుత్వం కొంచెం ఎంత వేరంగా చర్యలు తీసుకొని దీన్ని ఏదైనా పరిష్కారం చేయాలని మేము అందరూ కోరుతున్నాము. దీనివల్ల ఏంటంటే కూర్మన్నపాలెం నుంచి ప్రతి ఒక్కరు కూడా అటు నుంచి రావాలి అంటే చాలా కష్టమైపోతుంది. సో అలాంటిది ఇదే అందరికీ కూడా షార్ట్ కట్, ఇదే అందరికీ కూడా మనం రావాలన్నా చేయాలన్నా సరే దగ్గరికి నలభై సంవత్సరాల నుంచి మేము ఇదే తోవ నుంచి వస్తున్నాము. అలాంటిది ఈ తోవను ఇప్పుడు బంద్ చేసేయడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడతాము. దగ్గర దగ్గరికి దగ్గరకు పది కిలోమీటర్ల వరకు మాకు కలిసి వస్తుంది అనమాట ఈ తోవ నుంచి రావడం వల్ల. అలాంటిది ఇప్పుడు ఈ తోవ క్లోజ్ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము. దీనికి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకొని దీనికి వెంటనే తాగు రోడ్డు అది క్లియరెన్స్ మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామండి. ఎంతోమంది ఉపాధి చేసే వాళ్ళందరికీ కూడా
ఎవరేసారండి ఇది? ఎవరేసారు ఎవరేసారండి ఇది?
స్టీల్ ప్లాంట్ వాళ్ళు వేశారు. ఇది దీనికి తక్షణంగా వాళ్ళు దీన్ని పరిష్కరించాలని కోరుతున్నామండి.
మిత్రులందరికీ నా నమస్కారాలు. మేము గత నలభై సంవత్సరాలుగా ఇదే రూట్లో ప్రయాణిస్తున్నాం. అలా కురవనపాలెం తిరిగి వస్తే ఎక్కువ దూరం పది పది కిలోమీటర్లు షార్టేజ్ వస్తుంది. ఇప్పటి నుంచో ఇటు నుంచో వెళ్తున్నాం మేము. కానీ ఈరోజు సడన్గా తోవ మూసేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్లాంట్ వారికి ఎంప్లాయీస్ కానీ, రైతులు కానీ, ఇక్కడ కార్మికులు కానీ అందరూ కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాం. సడన్గా స్టీల్ ప్లాంట్ వారి తోవ మూసేయడం వల్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నారు. కావాలంటే మీరు ఈ లైవ్లో చూడొచ్చు, ఈ పార్కింగ్, ఈ గోతులు ఇవన్నీ కూడా. దయచేసి పబ్లిక్ మేము కోరుకునేది ఏంటంటే యాజమాన్యంతో మాట్లాడి, లేదంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడినా సరే అర్జెంటుగా మాకు ఈ రూట్ అనే సమస్యని క్లియర్ చేయవలసిందిగా మేము పబ్లిక్గా మేము అందరం కూడా కలిసి కోరుకుంటున్నాం. Thank you.